హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే సింపుల్గా రోజ్ హ్యాండ్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దామండి. ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్ కదా, ఈ హ్యాండ్స్ని బిగినర్స్ కూడా అర్థమయ్యేలాగా ఈజీ వేలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించబోతున్నాను. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే పేపర్ కటింగ్ అనేది చేసుకోవాలి. దానికోసం పేపర్ అనేది ఇలా డబల్ ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను. ఆది బ్లౌజ్ ఉందండి. ఆది బ్లౌజ్కి ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉందో ముందు చెక్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ని రైట్ సైడ్లో పెట్టి చూస్తున్నాం, అంటే ఖర్చు కాకుండానండి. సో డబల్ ఫోల్డ్ మీద ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి. తర్వాత పేపర్ కటింగ్ పైన హ్యాండ్స్ ఫుల్ లెంత్ ఎంత కావాలో ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. మార్జిన్తో కలిపి ఒరిజినల్ హ్యాండ్స్ లెంత్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అండి. అయితే రోజ్ హ్యాండ్స్ కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుని ఫైవ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ కూడా త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకొని తర్వాత ఈ రెండు లైన్స్ని కూడా డ్రా చేసేసుకోవాలి. డబల్ ఫోల్డ్ మీద ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంది కదా, ఒకసారి చెక్ చేసుకుని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత ఆ మార్కింగ్ దగ్గరికి హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. హ్యాండ్ చివర్ లూజ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక లైన్ కూడా డ్రా చేసేసుకుని ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా కూడా డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ ఆర్మ్ హోల్ లో అనేది నేను మార్కింగ్ చేస్తున్నాను కానీ కట్ చేయనండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ ప్రకారం అయితే మనం కట్ చేసేసుకోవాలి. లైనింగ్ నాలుగు మడతలు వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిపైన పేపర్ కటింగ్ అనేది పెట్టుకుని యాజ్ it ఈస్గా మార్కింగ్ అనేది చేసేసుకుని కట్ చేసుకోవాలి. లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పేపర్ కటింగ్ని ఓపెన్ చేసుకుని మిడిల్లోకి అయితే ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత పైన ఒక పావు ఇంచుకి అయితే ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. పైన ఒక పావు ఇంచుకి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకే మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుందాం. దానికోసం క్లాత్ అనేది సింగిల్ లేయర్ మీదే పెట్టుకోవాలి. వీవింగ్ సైడ్ ఉండే ప్లెయిన్ క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను, అంటే అక్కడ డిజైన్ ఉండదు కదా. ఇప్పుడు ఈ క్లాత్ మీద మనకు పేపర్ కటింగ్ అనేది కార్నర్కి వచ్చేలాగా పెట్టుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. సో మన పేపర్ కటింగ్ అనేది అటు ఇటు కదలకుండా ఉండడం కోసం పిన్స్ అనేది పెట్టేసుకోవాలి. వన్ సైడ్ కార్నర్ అనేది కరెక్ట్గానే ఉంది, ఇంకొక సైడ్ కార్నర్ అనేది కొంచెం క్లాత్ అనేది ఎక్కువ ఉంది కదా, అందుకే ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. దీని ప్రకారం అయితే కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. పేపర్ కటింగ్ ఉండగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే మార్కింగ్ అనేది చేసుకుని తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు.
సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా ఇదే విధంగా కట్ చేసేసుకున్నానండి. ఒక హ్యాండ్ క్లాత్ తీసుకుని ఇలా రాంగ్ సైడ్లో అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ హ్యాండ్ షేప్ ఎక్కడ వరకు ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. తర్వాత కింద కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఒరిజినల్గా అయితే మనం కిందే స్టిచ్ వేసుకోవాలండి. పైన మనం లైన్ డ్రా చేసాం కదా, అక్కడైతే స్టిచ్ వేయకూడదు. అయితే లెంత్ అనేది మనకు క్లియర్గా తెలియడం కోసం అక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలండి. సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా ఇదే విధంగా మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసినప్పుడు అయితే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇలా పేపర్ కటింగ్ పెట్టి చూపిస్తున్నాను అంటే మీకు తెలుస్తుందని. ఈ లైన్ ఇందాక డ్రా చేసాం కదా, ఇక్కడ వరకే ఒరిజినల్ హ్యాండ్ అనేది ఉంటుంది, అందుకే లైన్ అనేది డ్రా చేసుకున్నామండి. సో ఇప్పుడు ఈ లైన్ మీద అయితే ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనం ఎంతవరకు మార్కింగ్ చేసుకున్నామో అక్కడ వరకే స్టిచ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు ఈ హ్యాండ్ ఇలా ఓపెన్ చేసుకుని కిందున్న క్లాత్ని అయితే మనం ఫింగర్స్తోనే పైకి అయితే కొంచెం కొంచెంగా జరుపుకోవాలండి. మనకి రోజ్ షేప్లో కనిపించడం కోసం క్లాత్ అనేది కొంచెం కొంచెంగా అడ్జస్ట్ చేసుకుంటూ పెటల్స్ లాగా కనిపించేలాగా అయితే షేప్ చేసుకోవాలి. మీకు అర్థం అవడం కోసం వీడియో అనేది కొంచెం స్లో మోషన్లోనే పెట్టానండి. సో మీకు వీడియో చూస్తేనే అర్థమవుతుంది నేను పెటల్ షేప్ అనేది ఎలా ఫామ్ చేస్తున్నానో. మీరు కూడా అలానే చేశారంటే పర్ఫెక్ట్గా రోజ్ షేప్ అనేది వచ్చేస్తుందండి. మీకు చూస్తుంటే కొంచెం టఫ్గా అనిపించవచ్చు, కానీ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. చూసారు కదా రోజ్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం షేప్ తీసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. సెకండ్ హ్యాండ్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసేసుకొని తర్వాత షేప్ కూడా తీసేసుకుంటున్నానండి. ఇదైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెట్టాను, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. సో ఇలా టూ హ్యాండ్స్ రెడీ చేసేసుకున్నాం కదా, ఈ హ్యాండ్స్కి లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా లైనింగ్ మీద ఇలా హ్యాండ్ అనేది పెట్టుకుని కింద వైపు అనేది ఫస్ట్ స్టిచ్ చేసేసుకోవాలి. కింద స్టిచ్ చేసుకున్న తర్వాత పైన క్లాత్ అంతా కూడా కరెక్ట్గా ఉందో లేదో అడ్జస్ట్ చేసుకుంటూ పిన్స్ అనేది పెట్టేసుకోవాలి. పిన్స్ పెట్టేసుకున్న తర్వాత చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకొని సెకండ్ హ్యాండ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఇదే విధంగా జాయింట్ అనేది చేసేసుకోవాలి. తర్వాత ఈ రోజ్ షేప్ అనేది ఇలానే ఉండడం కోసం మధ్య మధ్యలో సూది దారంతో అయితే కుట్టేసుకోవాలండి. అంటే చిన్న చిన్న టాకాలు అయితే వేసుకోవాలండి. నేను తీసుకున్న రోజ్ షేప్కి ఐదు టాకాలు అయితే పడ్డాయి. ప్రతి టాకా వేసేటప్పుడు కూడా షేప్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్ చివర్న అయితే మన క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి. దానికోసం క్లాత్ అనేది టూ ఇంచెస్ లెంత్లో తీసుకుంటున్నానండి. ఇప్పుడు హ్యాండ్ అనేది రాంగ్ సైడ్లో పెట్టుకుని దాని మీద క్లాత్ను కూడా రాంగ్ సైడ్లోనే పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఈ క్లాత్ని డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. సో చూసారు కదా, హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకోవాలి.
సో ఇలా టూ హ్యాండ్స్ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ హ్యాండ్స్ అనేది మనం ఆపోజిట్ వేలో పెట్టుకుని హ్యాండ్లో అనేది తీసుకోవాలి. ఇలా హ్యాండ్లో తీసుకుని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ అనేది అటు ఇటు జరిగిపోతాయండి. అందుకే పిన్స్ పెట్టుకుని కట్ చేసుకున్న ప్రాబ్లం లేదు. సో నేనైతే అలవాటే కాబట్టి నార్మల్గా కట్ చేసేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్గా ఉంటే పిన్స్ పెట్టుకుని అప్పుడు కట్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. అలానే నేను క్లారిటీగా చెప్తున్నానా లేదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.